Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో Straberryతో ఫేస్ ప్యాక్ అనేది చూపిస్తాను చూడండి. ఈ ఫేస్ ప్యాక్ని యూస్ చేయడం వల్ల మన చర్మం అనేది ఎండలకు ఎంత నల్లగా డల్గా అయిన చర్మం కూడా తెల్లగా మెరుస్తుంది. Straberry మన చర్మ సంరక్షణకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాగా స్ట్రాబెర్రీస్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి, లేదా మీరు మిక్సీలో అయినా తీసుకొని దీని రసాన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుందాము. దీని రసము మన చర్మం రంగును మార్చడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. మన చర్మాన్ని తెల్లగా చేస్తుంది. ఈ రసాన్ని మనము ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇందులో మనము బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకుందాము. బియ్యం పిండి మన చర్మాన్ని తెల్లగా చేయడానికి బాగా యూజ్ అవుతుంది. చర్మం పైన ఉన్న నల్ల మచ్చల్ని తగ్గించడంలో బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనము శనగపిండిని కూడా యాడ్ చేసుకుందాము. శనగపిండి మొటిమల్ని తగ్గించడంలో, జిడ్డుగా ఉన్న చర్మాన్ని మెరిసేటట్టు చేయడంలో బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనము విటమిన్ ఈ ఆయిల్ని వేసుకుందాము. విటమిన్ ఈ ఆయిల్ లేకుంటే 2 క్యాప్సిల్స్ ఉంటే మీ దగ్గర క్యాప్సిల్స్ కూడా వేసుకోండి. ఈ మొత్తాన్ని మనము బాగా కలుపుకోవాలి. ఈ ప్యాక్ని యూజ్ చేయడం వల్ల మన స్కిన్ పైన పేరుకుపోయిన జిడ్డు మొత్తం పోయి చర్మం అనేది మెరుస్తుంది. Straberryలో ఉన్న విటమిన్ సి మన చర్మానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మొత్తాన్ని మనము బాగా కలుపుకొని మన ఫేస్ మొత్తానికి అప్లై చేసుకొని ఒక 15 నిమిషాల తర్వాత ఫేస్ అనేది వాష్ చేసుకోవడం వల్ల మన చర్మం పైన ఉన్న మొటిమలు మచ్చలు తగ్గుతాయి. అలాగే ఎండలకు నల్లగా అయిన చర్మం కూడా తెల్లగా అవుతుంది. మొటిమల్ని తగ్గించడంలో, కంటి కింద ఉన్న నలుపుని తగ్గించడంలో Straberry మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.